Welcome to Police Nigah T V news. వన మహోత్సవంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. ఎమ్మెల్యే కాలె యాదయ్య. షాబాద్ మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నిర్వహించిన వన మహోత్సవ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కాలె యాదయ్య, రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఏనుగంటి మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని, పర్యావరణాన్ని కాపాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ అపర్ణ, ఆసుపత్రి సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. సమయపాలన పాటించకపోతే చర్యలు తప్పవు. వన మహోత్సవ కార్యక్రమం అనంతరం ఎమ్మెల్యే కాలె యాదయ్య, రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఎనుగంటి మధుసూదన్ రెడ్డి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించారు. వైద్యులు అందుబాటులో ఉండడం లేదని, సమయపాలన పాటించడం లేదని వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. డాక్టర్లు ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందించాలని, సమయపాలన పాటించకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు.
లీవ్ లెటర్ ఇచ్చారా?
మరి లీవ్ లెటర్
ఇప్పుడు లీవ్ లెటర్ ఉంది సార్.
ఏది?
ఉందంట సార్, లీవ్ లెటర్ ఉంది.
శివ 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 లెటర్ ఇవ్వు.
ఉంది లీవ్ లెటర్ ఉంది ఉంది, లీవ్ లెటర్ కూడా ఉంది సార్.
తెలియ లెటర్ లెటర్ తీసుకురా.
ఫార్మసీ డిపార్ట్మెంట్, Pharmacy pharmacy Shiva.
ఇక్కడే ఉంది.
ఆమె ఆమె లేదని ఆమె లేదని
సార్,
లెటర్ సైడ్
మేడంకు
మేడం సిక్ అయిపోయింది,
సార్.
అన్న చందన ఆమె లేని లీవ్ లెటర్ ఎట్లా ఇచ్చింది సార్?
సిక్ అయిపోయింది.
లేదు సార్, లీవ్ లెటర్ రాసి
రాసి పెట్టిపోయినారు
ఎప్పటి నుంచి?
సాటర్డే మండేకి లీవ్ కావాలి, సాటర్డే నేను ఇన్ఫార్మ్ చేశారు.
అంటే ఒక రోజు ముందే పెట్టిపోతారా?
అంతే, ముందే పెడతారు,
సండే రారు కదా సార్.
అంతే, ఒకరోజు ముందే పెడతారు.
ముందే పెడతారు.
ఉన్నాడా?
శ్రీధర్
శ్రీధర్, ల్యాబ్ టెక్నీషియన్.
ఆయన రెగ్యులర్గా ఉంటాడు, ఆయన రెగ్యులర్ ఉంటాడు ఆయన.
శ్యామరావు.
ఈయన సార్ నిన్న చనిపోయాడు సార్, యూడీసీ సార్.
ఆ?
ఈయన నిన్న వాళ్ళ సర్దుకుడు చనిపోయాడు సార్. సడన్గా లీవ్ పెట్టారు. సడన్గా చనిపోయి
నేను ప్రోగ్రామ్
సిక్ అయింది సార్. బ్రదర్, కో బ్రదర్.
ఇదేంటి సంతకం అనేది?
మీ మీటింగ్ లెటర్ వెళ్ళిందా సార్? వెళ్ళలే, ఫోటోలు వెళ్ళలే, ఇంకా వెళ్ళలే.
ఎన్ని రోజులు పెట్టిండు?
మూడు రోజులు పట్టారు సార్, కంటిన్యూగా.
నరసింహ ఎవరు?
నరసింహ రండి. ఆయమ్మ అరుణ, ఆయమ్మని పిలవండి. అరుణమ్మ.
అరుణ ఆయమ్మ.
సార్
జయమ్మ ఓఎస్నా?
ఈమె డిప్యుటేషన్లో ఉన్నారు సార్, చేవెళ్ళ డిప్యూటీ ఆఫీస్లో ఉన్నారు సార్. అయితే మేము వెళ్ళిపోతాం సార్. ఆమె వస్తుంది, రెగ్యులర్ ఆమె వస్తుంది సార్.